ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ మూడో సోమవారం శుభాకాంక్షలు. ఈ రోజు అయితే మా గౌతమి తల్లి అయితే బెంగళూరుకి అయితే బయలుదేరిపోతుందండి. ఈరోజు 6:30కి ట్రైన్, వందే భారత్ ట్రైన్ అనమాట. ఇక్కడ పులిహోర, ఇడ్లీ అయితే చేసి పెట్టింది. ఇంకా ట్రైన్లో ఏమీ కొనొద్దని చెప్పేసి ఈ రోజు అయితే కరెక్ట్గా 4కి అయితే లేచాము. ఎందుకంటే తను వెళ్ళే ముందు ఇంట్లో దీపాలు వెలిగించుకుంటే మంచిది కదా, అలాగే మూడో సోమవారం అని చెప్పేసి ఇంకా అన్నీ చేసేసామన్నమాట. ఇక్కడైతే అక్క అయితే ఏమైనా మర్చిపోయిందా ఏంటనేసి చూసి అయితే లగేజ్ అయితే సర్దుతుంది. ఇక్కడ మా పిల్లలు చూడండి, నార్మల్ టైంలో అసలు లెగమన్నా లెగరండి. అలాంటిది ఇంకా అలా అక్క వెళ్ళిపోతుందంటే ఇంకా వెంటనే లేచి అయితే వచ్చేసారనమాట కిందికి. నైట్ అయితే మా పాప అయితే బాయ్ అక్క హ్యాపీ జర్నీ అని చెప్పేసి పడుకుంది. మళ్ళీ నాకైతే చెప్పింది, మమ్మీ అక్క మార్నింగ్ వెళ్ళేటప్పుడు లేపు అనేసి అన్నారనమాట. ఇంక లేవగానే లేచారు, లేచి ఇంక వచ్చారనమాట. ఇక్కడైతే మా గౌతమి తల్లి వెళ్ళిపోతుంది. తనకైతే కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. మా ఫేసులు చూస్తుంది. ఇంకా మేము ఏడ్చామనుకోండి వెంటనే ఏడ్చేస్తుంది అనమాట. ఎందుకు తనకి వెళ్ళే ముందు బాధ పెట్టాలి, ఇంకా మనం ఏడిస్తే తను కూడా ఏడుస్తుందని మేము కూడా ఏడుపు అయితే కంట్రోల్ చేసుకున్నాం అనమాట. ఇంకా తను వస్తుంది అన్న ఒక వారం ముందు నుంచి అందరం హ్యాపీగా ఫీల్ అవుతాము. వెళ్ళిపోద్దనే ఒక వారం ముందు నుంచి ఇంకా బాధపడతామన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ అందరము ఉంటామండి, తను ఒక్కదే ఉండదు, అంత దూరంగా ఉంటుంది కదా, అందులో ఆడపిల్ల కదా, మా ఇంట్లో ముద్దు అనమాట, చాలా గారాబము. అందుకే తన కోసం ఎక్కువగా అందరము ఫీల్ అవుతూ ఉంటామన్నమాట. మా ఇంట్లో ఏ రోజు కూడా ఎవ్వరూ ఒక్క మాట కూడా తనకైతే అనలేదండి. సో గౌతమి అమ్మ హ్యాపీ జర్నీ రా తల్లి, బాయ్ బాయ్.